బుల్లితెరపై క్రేజీ జంటల్లో సుడిగాలి సుధీర్, రష్మి జంట ఒకటని చెప్పవచ్చు. కొన్నాళ్ళుగా వీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారంటూ వార్తలు వచ్చాయి. కానీ కొంతకాలంగా మాత్రం వీరిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయని, అందుకే బుల్లితెరపై కలిసి కనిపించడం లేదని మరో వార్త వైరల్ అవుతుంది. సుడిగాలి సుధీర్ రష్మి గౌతమ్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయడం లేదని, ఆమెను పట్టించుకోవడం లేదని అభిమానులు చర్చించుకుంటున్నారు. దీనిపై తాజాగా రష్మి గౌతమ్ స్పందించింది. మా ఇద్దరి మధ్య గొడవలు ఎలాంటివి లేవని చెప్పారు. కానీ ఏదైనా ఈవెంట్ ఉంటే మాత్రమే కలుస్తామని, ప్రొఫెషనల్గా ఉంటామని చెప్పుకొచ్చింది. అంతే తప్ప సుధీర్తో తనకి ఎప్పుడూ ఎలాంటి గొడవలు లేవని వివరించారు. మేమంతా ఒకే దగ్గర కలిసి పనిచేయాలి కాబట్టి ఎలాంటి కోపతాపాలకు అవకాశం ఇవ్వబోమని అన్నారు. మళ్ళీ ఇద్దరు కలిసి బుల్లితెరపై నటించే అవకాశం ఉందా అని అడగ్గా అది తన చేతిలో లేదని, అలాంటి నిర్ణయాలు సుధీర్కి వ్యక్తిగతమైనవని, వాటిపై తాను ఏమీ మాట్లాడలేనని చెప్పింది. జబర్దస్త్ మేనేజ్మెంట్ అనుమతిస్తే వస్తారని, లేదంటే చెప్పలేమని తెలిపింది. అది తన పరిధిలో లేదని చెప్పింది రష్మి గౌతమ్. ఇక రష్మి గౌతమ్ చివరిసారిగా యాక్టర్ నందుతో కలిసి బొమ్మ బ్లాక్ బస్టర్ అనే చిత్రంలో హీరోయిన్గా నటించింది.